రామాపురంలో రామయ్య, సీతమ్మ అనే అన్యోన్య దంపతులు ఉండేవారు. రామయ్యకు కచేరీలో మంచి ఉద్యోగముంది. సీతమ్మ ఉత్తమ ఇల్లాలు. ఇలా ఉండగా ఒకరోజు సీతమ్మ స్నేహితురాలు జానకి పెళ్లి అని కబురు వచ్చింది. అది తెలియగానే సీతమ్మ ఎంతో సంతోషంతో, నేనెప్పుడూ చెప్తూ ఉంటానే జానకి అని, తను నాకు మంచి స్నేహితురాలు. భీమాపురంలో రేపే తన పెళ్లి, అనుకోకుండా కుదిరిన సంబంధం. మనిద్దరం తప్పకుండా వెళ్దాం, సరేనా?
అయ్యో, నాకు రావడం కుదరదు. ఎందుకంటే కచేరీలో రేపు నేను చేయవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉంది. ఏమీ అనుకోక నువ్వు వెళ్ళిరా. సాయంత్రం వచ్చేటప్పుడు ఒక వెండి గ్లాసు తెస్తాను. అది మన తరపున బహుమతిగా జానకి చేతిలో పెట్టు. గ్లాసు తెమ్మంటావా, పళ్ళెం తెమ్మంటావా?
అయ్యో పోనీలేండి, నేనొక్కదాన్నే వెళ్ళి వస్తాను. పళ్ళెం కన్నా గ్లాసే తీసుకురండి. తెల్లవారుతూనే రామయ్య తెచ్చిన వెండి గ్లాస్ తీసుకుని స్నేహితురాలు పెళ్లికి వెళ్ళిపోయింది సీతమ్మ. రామయ్యకి ఆ రోజు కచేరీలో చాలా ఎక్కువ పని ఉండడంతో పొద్దుపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. ఉదయం వెళ్ళేటప్పుడే సీతమ్మ వంట చేసి వెళ్ళింది. అదే ఇంత తిని పడుకున్నాడు రామయ్య. ఒక రాత్రివేళ దోమలు కుడుతూ ఉంటే నిద్రపట్టక వీధి తలుపు తీసుకుని బయటకు వచ్చాడు రామయ్య. వీధి దీపం వెలుగులో అరుగుమీద ఎవరో గడ్డం మనిషి పడుకుని ఉన్నట్లు కనబడింది రామయ్యకు.
ఎవరు వారు ఇక్కడ పడుకున్నారెందుకు?
అంటూ ఆ మనిషిని తట్టిలేపాడు రామయ్య. అయితే ఆ మనిషి శరీరం జ్వరంతో సలసలా కాగిపోతోంది. చలికి వణికిపోతూ ముడిచిపెట్టుకుని పడుకున్నాడు అతను. మీకు బాగా జ్వరంగా ఉంది, బయట చలి కూడా ఎక్కువగా ఉంది, మీరు లోపలికి వచ్చి పడుకోండి అంటాడు రామయ్య. ముందుగదిలో ఉన్న మంచం మీద అతన్ని పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. చాలాసేపటి వరకు రామయ్యకు నిద్రపట్టలేదు. ఎవరో వీధి తలుపు దబదబా బాదుతూ ఉంటే మెలకువ వచ్చింది రామయ్యకు. రామయ్య వెళ్లి తలుపులు తీశాడు. పెళ్లికి వెళ్లిన సీతమ్మ తిరిగి వచ్చింది. ఆమె లోపలికి వస్తూనే మంచం మీద ఎవరో పడుకుని ఉండడం చూసి, ఎవరో చుట్టాలొచ్చినట్లున్నారు, ఎవరు?
మన చుట్టాలు కాదు, ఎవరో అపరిచితులు. రాత్రి మన అరుగు మీద పడుకుని ఉంటే జ్వరంగా ఉందని నేనే లోపలికి తీసుకువచ్చాను. ఎవరో బాటసారిలా ఉన్నాడు. పాపం, ఊరు కాని ఊర్లో అనారోగ్యం పాలయ్యాడు.
అయ్యో, అసలే జ్వరమంటున్నారు. ఇప్పుడే వేడిగా పాలు కాచి తెస్తాను, అతన్ని లేపి మొహం కడుక్కోమని చెప్పండి అంటూ హడావిడిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది సీతమ్మ.
బాగా పొద్దుపోయింది, లేవండి. నీరసంగా కనిపిస్తున్నారు. మొహం కడుక్కుని వస్తే వేడి పాలు తాగుదురుగాని. లేవండి.
ఆ మనిషి ఊ అనలేదు, ఆ అనలేదు. రామయ్య అతని ఒంటిమీద చెయ్యివేసి చూసి ఉలిక్కిపడ్డాడు. రాత్రి జ్వరంతో సలసలా కాగిన ఒళ్ళు ఇప్పుడు మంచులా చల్లగా ఉంది.
అయ్య బాబోయ్, సీతమ్మ ఇలా రా. ఇతను ఎవరో కాని మన ఇంట్లో ప్రాణం వదిలేశాడు, త్వరగా రా.
రామయ్య మాటలు విని వంటింట్లో నుంచి పరుగెత్తుకు వచ్చింది సీతమ్మ. వస్తూనే, ఏమంటున్నారు? ఆ మనిషి పోయాడా? నమ్మలేకుండా ఉన్నాను. పాపం, ఎవరో ఏమో, ఏ ఊరివాడో, వాళ్ళవారికి ఈ వార్త ఎలా తెలుస్తుంది? అతని దగ్గర సంచి ఏదో ఉన్నట్లుంది, తీసి చూడండి. రామయ్య అతని మొలలో ఉన్న సంచి తీసి చూశాడు. సంచిలో 60,000 నగదు, ఒక ఉత్తరం ఉన్నాయి. రామయ్య ఆ ఉత్తరం మనసులోనే గబగబా చదువుతున్నాడు. ఆ ఉత్తరంలో ఏముందో పైకి చదవండి, నేను కూడా వింటాను.
ఈ ఉత్తరం ఒక తల్లి తన కొడుక్కి రాసినట్లు ఉంది.
అవునా? ఏం రాసిందో చదవండి. రామయ్య పైకి ఇలా ఆ ఉత్తరం చదవడం మొదలుపెట్టాడు.
బాబు జగన్నాథం, ఎలా ఉన్నావు నాయనా? మన ఊరి గురునాథం మొన్న సంతలో కనబడి నీకు తరచూ జ్వరం వస్తోందని చెప్పాడు. ఇప్పుడు కులాసాగా ఉన్నావు కదా? నాకు నీ మీదనే బెంగ. ఇక్కడ తమ్ముడు భూషణం 10 రోజుల్లో కూతురు రమణి పెళ్లి పెట్టుకున్నాడు. మంచి సంబంధం కుదిరింది. అయితే పెళ్లి ఖర్చులకి ఒక 50,000 తక్కువ పడ్డాయి. ఇక్కడ వడ్డీ వ్యాపారి దగ్గర అప్పు తెస్తానంటున్నాడు. ఆ వడ్డీ వ్యాపారి దగ్గర ఒకసారి అప్పు చేస్తే ఇక బయటికి రావడం అంటూ ఉండదట. నువ్వు మంచి స్థితిలో ఉన్నావు. నీకు తమ్ముడికి నాన్నగారి సంవత్సరికాలలో చిన్న విషయంలో మాట పట్టింపు వచ్చింది. ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని అప్పుడే 5 ఏళ్లు కావస్తోంది. ఇప్పుడు నువ్వు తమ్ముడికి ఆ 50,000 అప్పుగా సర్ది రమణి పెళ్లి చూసుకుని వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అయినా మళ్ళీ అన్నదమ్ములు కలుసుకుంటారని నా ఆశ. ప్రపంచంలో ఎవరినైనా సంపాదించుకోవచ్చు, కానీ తోడబుట్టిన వారిని సంపాదించుకోలేము. నువ్వే పెద్దవాడివి. పెద్ద మనసు చేసుకుని తమ్ముడిని క్షమించి డబ్బు తీసుకునిరా. ఈ మధ్యనే మేము పెళ్లి ఉందని పెద్ద ఇంట్లోకి మారాము. కింద కొత్త ఇంటి చిరునామా రాస్తున్నాను. ఈ ఉత్తరం వెంట తెచ్చుకుంటే నువ్వు తమ్ముడింటికి సులువుగా రాగలవు. నువ్వు వస్తావని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ అమ్మ శారదాంబ.
ఉత్తరం పూర్తిగా చదివిన రామయ్య ఏమీ మాట్లాడక ఆలోచనలో పడ్డాడు. ఏం ఆలోచిస్తున్నారు? మనింట్లో పోయింది జగన్నాథం. ఇప్పుడు ఈ కబురు అతని తమ్ముడు భూషణంకి ఎలా తెలుస్తుంది? అంతా గందరగోళంగా ఉందే.
నేను ఇప్పుడే ఈ ఉత్తరంలో చిరునామా పట్టుకుని వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ తమ్ముడికి ఈ డబ్బు అందజేసి సంగతి చెప్పి వస్తాను.
అవును, అలాగే చెయ్యి. పాపం ఆ పిచ్చి తల్లి పెద్ద కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను మా పిన్ని కూతురింటికి వెళ్ళి సాయంత్రం దాకా అక్కడే ఉంటాను. నువ్వు సాయంత్రం వచ్చాక కబురు చేస్తే తిరిగి వస్తాను, సరేనా?
అలా అనుకుని భార్యాభర్తలిద్దరూ ఇంటికి తాళం పెట్టి చెరో దిక్కుకు బయలుదేరారు. రామయ్య ఆ ఊరు చేరుకునేసరికి మధ్యాహ్నం కావస్తోంది. అతను సులభంగానే ఆ ఊళ్ళో భూషణమిల్లు కనుక్కున్నాడు. అతను ఆ ఇంటి గుమ్మంలోకి వెళ్లేసరికి ముందు గదిలో ఉన్న భూషణం అతని తల్లి కాబోలు గట్టిగా మాట్లాడుకుంటున్నారు.
అమ్మా, ఇక తప్పేలా లేదు. డబ్బు ఎక్కడా సర్దుబాటు కాలేదు. వడ్డీ వ్యాపారి కూడా ఎటువంటి తనఖా లేకుండా అప్పు ఇవ్వలేనని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇక ఈ పెళ్లి జరగడం అసంభవము. సాయంత్రం వెళ్ళి పెళ్లివారికి ఈ పెళ్లి జరిగేలా లేదని మరో సంబంధం చూసుకోమని చెప్పేస్తాను.
అదే మాటరా, చక్కటి సంబంధం. ఇప్పుడు డబ్బుకు చూసుకుని ఇంత మంచి సంబంధం వదులుకుంటామా చెప్పు. నేను నీకు చెప్పకుండా అన్నయ్యకి డబ్బు తీసుకురమ్మని ఉత్తరం రాశాను. ఈరోజు కాని రేపు కాని అన్నయ్య తప్పకుండా డబ్బు తీసుకొనొస్తాడు. నువ్వు తొందరపడి పెళ్లివారితో ఏమీ చెప్పొద్దు. మరో 2 రోజులు చూద్దాం. ఆ మాటలకు భూషణం కోపంతో ఊగిపోతూ,
నాకు చెప్పకుండా అన్నయ్యకు ఉత్తరం ఎందుకు రాశావు? ఇప్పుడు అవసరం కోసం మళ్లీ సంబంధం కలుపుకోవడానికి ప్రయత్నిస్తున్నానని నన్ను హేళన చేస్తాడు. అన్నయ్య డబ్బు తీసుకువచ్చినా ఆ డబ్బు నేను చస్తే ముట్టను. అన్నయ్య డబ్బుతో నా కూతురు పెళ్లి చేసేదే లేదు.
ఒక చిన్న మాట పట్టింపుతో మీరు 5 ఏళ్లుగా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు, ఒకరింటికి ఒకరు వెళ్ళలేదు. ఇటువంటి శుభకార్యం వచ్చినప్పుడు అందరూ కలిసి వేడుక చేసినప్పుడే ఆ వేడుకకు అందం.
అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను వినను కాక వినను. నా మనసు అన్నయ్య పట్ల విరిగిపోయింది. అది మళ్ళీ అతకదు. మేము ఇదివరకట్లా మాట్లాడుకోవడం అనేది ఈ జన్మలో జరగదు. నువ్వు అటువంటి ఆశలు ఏమీ పెట్టుకోవద్దు, తెలిసిందా?
వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే రామయ్య తలుపు చప్పుడు చేస్తూ,
ఇది భూషణం గారి ఇల్లే కదా, నేను లోపలికి రావచ్చా?
గుమ్మంలో కొత్త మనిషిని చూసి ఉలిక్కిపడ్డారు తల్లీ కొడుకులు.
రండి, ఇది మా ఇల్లే. ఎవరు మీరు? ఇదివరలో మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. ఏం పని మీద వచ్చారు? నేను కూడా ఇంతవరకు మిమ్మల్ని చూసింది లేదు. నేను త్వరగా వెళ్ళాలి. ముందు మీరు ఈ సంచి తీసుకుని అందులో ఉన్న డబ్బులు లెక్క చూసుకుని నాకు అనుమతి ఇస్తే ఒక ముఖ్యమైన వార్త మీకు చెప్పి వెళ్తాను.
రామయ్య మాటలు ఏమీ అర్థంకాక అయోమయంగా అతను అందించిన సంచి తీసి బల్లమీద బోర్లించాడు భూషణం. లోపల 60,000 డబ్బు, శారదాంబ రాసిన ఉత్తరం ఉన్నాయి.
ఈ ఉత్తరం మా అమ్మ మా అన్నయ్యకు రాసిన ఉత్తరం. మా అన్నయ్య రావడానికి మొహం చెల్లక ఈ డబ్బు మీతో పంపాడు అనుకుంటా. ముందు ఈ డబ్బు సంచి నా కళ్ళ ముందు నుంచి వెంటనే తీసేయండి. నేను పామునైనా పట్టుకుంటాను కానీ అన్నయ్య డబ్బు ముట్టుకోను. వెళ్ళండి, ఆ సంచి తీసుకెళ్ళి మా అన్నయ్యకు ఇచ్చేసేయండి. మీ అన్నయ్య స్వయంగా డబ్బు సంచి తీసుకుని మీ దగ్గరికే బయలుదేరారు. అయితే ఈ ఊరు దాకా రాలేకపోయారు. మీరు ఇందాక అన్నట్లుగా ఇక మీరు ఈ జన్మలో కలుసుకోవడం జరగదు. మీ అన్నయ్య రాత్రి మా ఇంట్లో పడుకుని ప్రాణాలు వదిలారు.
ఆ మాటలు వింటూనే శారదాంబ గొల్లుమంది. ఆ మాటలు నమ్మలేనట్లుగా కాసేపు రామయ్య వైపు వెర్రిచూపులు చూసిన భూషణం అరచేతుల్లో మొహం దాచుకుని,
అన్నయ్య, నన్ను క్షమించు. నాలాంటి పాపాత్ములు ఈ భూమి మీద ఉండరు. నువ్వు ఎంతో ప్రేమగా డబ్బు తీసుకుని రమణి పెళ్లికని బయలుదేరి దారిలోనే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా? ఈ జన్మలో నన్ను నేను క్షమించుకోలేను. ఇప్పుడు నిన్ను కలుసుకోవాలని, నీతో మాట్లాడాలని, క్షమించమని అడగాలని ప్రాణం కొట్టుకుంటోంది. కానీ చాలా ఆలస్యమైపోయింది. ఎంత పని చేశావన్నయ్యా?
భూషణం ఏడుపు చూసి రామయ్య జాలిపడకపోగా అతని మీద కోపంతో,
బ్రతికి ఉండగా నువ్వు మీ అన్నయ్య విలువ తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం? నీ మీద మీ అన్నయ్యకి ఎంత ప్రేమ లేకపోతే ఒంట్లో బాగోలేకపోయినా డబ్బు తీసుకుని బయలుదేరుతాడు. నువ్వు చేతులారా నీ సోదర ప్రేమకు ఇన్నాళ్లూ దూరమయ్యావు. ఇప్పుడు కోరినా అది నీకు దొరకదు. ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం చెప్పు?
ఇంతలో ఒక 50 ఏళ్ల మనిషి అక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన మనిషిని చూసి శారదాంబ భూషణం ఏడుపు మాని నిర్ఘాంతపోయి అతని కేసి చూస్తూ నిలబడిపోయారు. ముందుగా తేరుకున్న భూషణం ఆ వచ్చిన మనిషి దగ్గరకు వెళ్ళి,
అన్నయ్య, నువ్వు బ్రతికే ఉన్నావా? ఇన్నాళ్ళు నీతో మాట్లాడకుండా చాలా కఠినంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు. నేను మూర్ఖుడిని. నీ మంచి గుణం తెలుసుకోలేకపోయాను.
రామయ్యకి అప్పుడు అంతవరకు తాము చచ్చిపోయాడని అనుకుంటున్న జగన్నాథం అతడే అని అర్థమైంది. రామయ్య జగన్నాథానికి జరిగిందంతా చెప్పి,
అంతా అయోమయంగా ఉంది. జగన్నాథం గారు నిక్షేపంగా ఉన్నారు. మరి మా ఇంట్లో పోయింది ఎవరు?
ఆ మాటలకి జగన్నాథం నవ్వి ఇలా అన్నాడు.
నేను డబ్బు తీసుకుని మొన్ననే బయలుదేరాను. దారిలో బజార్లో రమణికి పట్టు చీర కొందామని కొన్ని బట్టల దుకాణాలు తిరిగి చూశాను. అప్పుడు ఒక గడ్డ మనిషి నా వెనకనే తిరగటం గమనించాను. కానీ పెద్దగా పట్టించుకోలేదు. చీర కొని డబ్బు ఇద్దామని చూసేసరికి పక్కన నా సంచి లేదు. ఇది కొట్టేసింది మీ ఇంట్లో చచ్చిపోయిన దొంగ అయి ఉంటాడు. నేను వాడి కోసం చాలా వెతికాను, కానీ వాడు నాకు కనబడలేదు. నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి మరో సంచిలో డబ్బు పెట్టుకుని బయలుదేరాను. అందుకే నిన్ననే రావాల్సిన వాడిని ఇవాళ రావడం జరిగింది. ఆ దొంగ చచ్చిపోయి మాకు ఎంతో మేలు చేశాడు. అతడి పుణ్యాన మా అన్నదమ్ములిద్దరం మళ్ళీ కలుసుకున్నాం. అన్నయ్య, ఆ డబ్బు నిన్ననే తీసుకుని వస్తే నేను మూర్ఖంగా వద్దు పొమ్మనేవాడిని. నా కళ్ళు తెరిపించింది ఆ దొంగే. వాడు తప్పకుండా స్వర్గానికి పోతాడు. హా, మొత్తానికి కథ సుఖాంతమైంది. అన్నదమ్ములు మళ్ళీ కలుసుకున్నారు. ఇద్దరూ కలిసి ఆనందంగా ఘనంగా రమణి పెళ్లి చేయండి. నేను వెళతాను. అవతల చూడవలసిన పని చాలా ఉంది.
జగన్నాథం, భూషణం ఇద్దరూ రామయ్యకు ఎంతగానో తమ కృతజ్ఞతలు చెప్పుకున్నారు.
భూషణం రామయ్య చేతులు పట్టుకుని ఇలా అన్నాడు.
మీరు ఎంతో శ్రమ తీసుకుని ఇక్కడికి వచ్చి మా అన్నదమ్ములు కలవడంలో ముఖ్యమైన పాత్ర వహించారు. మిమ్మల్ని, మీ మేలుని జన్మలో మర్చిపోలేము. మీరు వచ్చే శనివారం తప్పకుండా మా అమ్మాయి పెళ్లికి మీ భార్యతో కలిసి రావాలి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఈ రోజు నుంచి మన ముగ్గురం అన్నదమ్ములం. హా, తప్పకుండా వస్తాను. మీ అన్నదమ్ములు ఇలా పక్క పక్కన నవ్వుతూ ఉండటం చూసి మీ అమ్మగారి కళ్ళు మెరిసిపోతున్నాయి. నా కడుపు నిండిపోతుంది. పెళ్లికి తప్పకుండా వస్తాము. మరి వెళ్ళొస్తా
అంటూ ఒక మంచి పని చేసినందుకు తృప్తిగా తమ ఊరికి తిరుగు ప్రయాణమయ్యాడు రామయ్య.
సీతాపురంలో శ్రీరమణ గొప్ప పేరున్న వ్యాపారి. అతని భార్య పేరు భానుమతి. అతనికి ఇద్దరు సంతానం. కొడుకు శ్రీనాథుడు, కూతురు శ్రీవల్లి. శ్రీనాథుడు శ్రద్ధగా చదువుకుని యుక్తవయసు వచ్చేసరికి వ్యాపారంలో తండ్రికి కుడిభుజంగా ఉంటూ వచ్చాడు. శ్రీవల్లికి పెద్దగా చదువు అబ్బలేదు. తను తల్లి వెంట బజార్లకి, బంధువుల ఇళ్లకు, గుళ్లకు వెళుతూ కాలక్షేపం చేస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి వ్యాపారం ముగించుకుని వచ్చిన భర్తతో, ఈరోజు గుళ్ళో అబ్బాయికి పెళ్ళెప్పుడు చేస్తారు అంటూ బోలెడు మంది అడిగారు. భోగాపురం జమీందారుగారి చెల్లెలు జమీందారుగారు వాళ్ళ అమ్మాయికి 10 లక్షల కట్నం, 25 ఎకరాల కొబ్బరి తోట ఇస్తామంటూ మన సంబంధం గురించి అడిగి రమ్మన్నారని చెప్పింది. ఇక మనం కూడా అబ్బాయికి తొందరలోనే పెళ్లి చేయాలి. ఆ జమీందారి సంబంధం కుదిరితే మరీ మంచిది.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను భానుమతి. ఈ మధ్యన ఒంట్లో కూడా ఏదో తేడాగా అనిపిస్తుంది. 4 అడుగులు వేసేసరికి ఆయాసం వస్తుంది. నీరసంగా కూడా ఉంటుంది. ఎందుకైనా మంచిది, తొందరలోనే అబ్బాయి పెళ్లి చేసేద్దాం.
అలా అయితే ఆ భోగాపురం సంబంధం గురించి ఆయన చెల్లెలతో మాట్లాడమంటారా? రేపు సాయంత్రం ఆవిడ గుడిలో కలిసినప్పుడు ఈ విషయం కదుపుతాను.
నీకేమైనా మతిపోయిందా భానుమతి? అబ్బాయికి వేరే సంబంధం చూస్తానంటావేమిటి? నేను సుదర్శనంకి ఇచ్చిన మాట మరిచిపోయావా?
15 ఏళ్ల క్రితం శ్రీరమణ వ్యాపారంలో పూర్తిగా నష్టపోయి రోడ్డున పడినప్పుడు అతని చిన్ననాటి మిత్రుడు సుదర్శనం అతడికి 10 లక్షల రూపాయలు సర్ది మళ్లీ వ్యాపారం నిలబడేలా చేశాడు. అప్పుడు స్నేహితుడితో శ్రీరమణ ఇలా అన్నాడు.
నువ్వు చేసిన మేలు జన్మలో మరిచేది లేదు. ఏడాదికి ఇంత చొప్పున నీ అప్పు తీరుస్తాను. ఆపదలో ఆదుకున్న నిజమైన స్నేహితుడివి నువ్వు. మన స్నేహం ఇలాగే కొనసాగాలి.
నేను ఇచ్చింది అప్పు అని తొందరలో తీర్చాలని ఆరాట పడిపోకు. వచ్చిన లాభంతో ఇంకా ఇంకా వ్యాపారం పెద్దది చెయ్యి. నువ్వు జీవితంలో ఉన్నత స్థితిలో ఉండాలని నా కోరిక. నేను వ్యవసాయం తప్ప వ్యాపారం చేయలేను. నా జీవితం ఇలానే ఎదుగు బొదుగు లేకుండా సాగిపోతూ ఉంటుంది. నువ్వు ఉన్నత స్థితిలో ఉంటే నాకు అంతే చాలు. అలా అయితే దీన్ని అప్పుగా భావించవద్దంటున్నావు కాబట్టి మీ అమ్మాయి సులోచనను మా ఇంటి కోడలిగా చేసుకుంటాను. అందుకు నువ్వు ఒప్పుకోవాలి, సరేనా? మన స్నేహం బంధుత్వంగా మారితే అంతకన్నా కావలసింది ఏముంది? అలాగే చేద్దాం.
అనుకోకుండా సుదర్శనం భార్యకు పెద్ద జబ్బు చేసి తన దగ్గర ఉన్న డబ్బే కాకుండా పొలం కూడా అమ్మవలసి వచ్చింది. భార్య వైద్యం కోసం 2 ఏళ్లపాటు డబ్బు నీళ్లలా ఖర్చు చేసినా ఫలితం లేకపోయింది. భార్య పోయేనాటికి 2 ఎకరాల పొలం మాత్రం మిగిలింది సుదర్శనంకి. స్నేహితుడి దుస్థితికి ఎంతగానో బాధపడ్డాడు శ్రీరమణ. తన కొడుకు పెళ్లి సులోచనతో జరిపించాలని మరింత దృఢంగా నిశ్చయించుకున్నాడు శ్రీరమణ. ఇప్పుడు భర్త నోటి వెంట కొడుకు పెళ్లి సుదర్శనం కూతురుతోనే జరిపిద్దాం అన్న మాట విని, నాకు కాదు మీకు పోయినట్లుంది మతి. కోటి రూపాయల దాకా ముట్టజెప్తామని అంటున్న సంబంధాలు వదులుకుని ఆ దరిద్రపు కొట్టు సంబంధం చేసుకుంటారా? బుద్ధి ఉన్న వాళ్ళెవరైనా ఈ పని చేస్తారా? నేను చస్తే ఈ సంబంధానికి ఒప్పుకోను.
మనిషి అన్నాక సహాయం చేసిన వారి పట్ల కృతజ్ఞతతో ఉండాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకునే నిజాయితీ ఉండాలి. అప్పట్లో సుదర్శనం మనని ఆదుకోనిపోయి ఉంటే మనం రోడ్డు మీద అడుక్కు తింటూ ఉండేవాళ్ళం.
చాలా బావుంది. అయినా అబ్బాయి పెళ్లి గురించి 15 ఏళ్ల క్రితం మీరు మాటివ్వడమేంటి? ఇప్పుడు అబ్బాయిని ఆ పిల్లనే చేసుకోమని ఒత్తిడి చేయడమేంటి? ఇది అన్యాయం కాదా? వాడి ఇష్టాయిష్టాలతో పనిలేదా? అయినా తల్లిలేని పిల్లను కోడలుగా తెచ్చుకుంటే ఆ పిల్ల పురుళ్ళు పుణ్యాలు ఎవరు చేస్తారు?
అబ్బాయిని నేనేమీ ఒత్తిడి చేయను, పిల్లను చూడమంటాను. ఒకవేళ ఆ అమ్మాయి మన అబ్బాయికి నచ్చితే సరే, నచ్చకపోతే ఎంత ఖర్చైనా సరే ఆ అమ్మాయికి మనకంటే గొప్ప సంబంధం చూసి నేనే పెళ్లి జరిపిస్తాను. ఇది మాత్రం నిశ్చయం.
వారం తిరగకుండా శ్రీరమణ భార్య పిల్లలతో సుదర్శనం ఇంటికి వెళ్ళాడు. అదో చిన్న పెంకుటిల్లు. చిన్నప్పటి స్నేహితుడిని చూడగానే ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు సుదర్శనం. సులోచన అప్పటికప్పుడు వేడివేడిగా వంట చేసి ఎంతో ఆప్యాయంగా వాళ్లకు వడ్డన చేసింది. సాధారణ దుస్తుల్లో కూడా చాలా అందంగా ఉంది సులోచన. ఆమె అందంతో పాటు ఆ ఆదరణ, అణకువ ఎంతగానో ఆకర్షించాయి శ్రీనాథుణ్ణి. అతను ఇంటికి తిరిగి వస్తూనే,
నాకు సులోచన ఎంతగానో నచ్చింది. నేను పెళ్ళంటూ చేసుకుంటే సులోచననే చేసుకుంటాను.
మీరు తొందరలోనే ముహూర్తాలు పెట్టించండి.
కొడుకు మాటలు విని ఆందోళన పడిపోయింది భానుమతి. అది కాదురా, నీకోసం కోటీశ్వరులు పిల్లనిస్తామంటూ వస్తున్నారు. పోయి పోయి ఈ దరిద్రపు కొట్టు సంబంధం మనకెందుకురా? మరోసారి ఆలోచించు
చెప్పాను కదా, నేను జీవితంలో సులోచనను తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోను అని.
అంటూ కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు శ్రీనాథుడు. అదేంటమ్మా అన్నయ్య ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు? ఆ సులోచన మనింట్లో పనిమనిషిగా కూడా పనికిరాదు. నేను అన్నయ్య అత్తవారింట్లో ఒక్కగానొక్క ఆడపడుచుగా రాజభోగాలు అనుభవిద్దామని ఆశపడ్డాను. ఈ సంబంధం చేసుకుని కర్మకాలి ఆ ఇంటికి వెళ్తే మర్యాద మాట దేవుడెరుగు, ఆకలితో మలమల మాడాల్సుంటుంది. ఏం చేద్దాం, అంతా మన కర్మ. తండ్రి కొడుకు దొందు దొందే, ఇద్దరిది మొండి పట్టుదల. చెప్పిన మాట ఎప్పుడు విన్నారు కనుక. ఈ విధంగా అత్తకు ఆడపడుచుకు ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదని తెలియకుండా కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది సులోచన. అత్త ఆడపడుచులు అంటీ ముట్టనట్లు ఉన్నా సొంత కూతురికన్నా ఎక్కువగా చూసుకునే మామగారు, ఎంతో అపురూపంగా చూసుకునే భర్త. రోజులు క్షణాల్లో గడిచిపోతున్నాయి సులోచనకు. 6 నెలలపాటు తన అదృష్టానికి రోజూ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ ఇంట్లో సంతోషంగా కాలం గడిపింది సులోచన. అయితే అనుకోకుండా శ్రీరమణ గుండెపోటుతో మరణించడంతో ఆ ఇంట్లో సులోచన పాట్లు మొదలయ్యాయి. తండ్రి మరణంతో శ్రీనాథుడి బాధ్యతలు రెట్టింపయ్యాయి. అతను ఎక్కువ సమయం వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ బయటనే ఉండేవాడు. దాంతో ఇంట్లో సులోచనకు అత్త ఆడపడుచుల సాధింపులు మొదలయ్యాయి. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. కొందరు కాలు పెట్టిన వేళ విశేషం, ఆ ఇల్లు సర్వనాశనమైపోతుంది. కోట్ల కట్నం కుమ్మరిస్తామంటే కాదనుకుని ఈ అష్టదరిద్రాన్ని ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చాడు ఆ మహానుభావుడు. నేను కాదని నెత్తి నోరు బాదుకుంటే నా మాట వినిపించుకుంటేనా? ఆయనకి వంత పాడే కొడుకు. ఇద్దరూ కలిసి నాకు పసుపు కుంకాలు లేకుండా చేశారు. అమ్మా, నీ మాటలు 100కి 100% నిజం. మెట్టినింట్లో కాలు పెట్టిన 6 నెలలకే ఇంటిని వల్లకాడుగా మార్చింది మహాతల్లి. ఇలా శూలాల్లాంటి మాటలతో అనుక్షణం సులోచనను బాధించడమే కాకుండా ఇంటి పనంతా సులోచన నెత్తిన వేశారు తల్లీ కూతుళ్ళు. వంట పూర్తయ్యాక అత్తకు ఆడపడుచుకు అడిగినవన్నీ వాళ్ల గదుల్లోకి వెళ్లి చేతికి అందించేది సులోచన. ఎంతో ఓపికగా ఇంటి పనులన్నీ చేస్తూ ఉండేది సులోచన. ఒకరోజు సులోచన అత్తతో, నేను మీరు ఏ పని చెప్పినా సంతోషంగా చేస్తాను. అయితే అన్ని పనులు నేనే చేస్తున్నాను అనే విషయం ఆయనకు తెలియనీకండి. తెలిస్తే ఆయన చాలా బాధపడతారు.
ఈ ఇంట్లో నువ్వేం కష్టపడిపోతున్నావని అన్ని పనులు నేనే చేస్తున్నానని గొప్పగా చెప్తున్నావు. ఈ పనులన్నీ మీ ఇంట్లో చేసుకున్నవేగా. ఈ పనులేవి నీకు కొత్త కావుగా. ఈ ఇంట్లో ఉన్న సుఖం కలలో కూడా అనుభవించుండవు. రోజూ విందు భోజనం, హంస తూలికా తల్పంలాంటి మంచం మీద హాయిగా పడుకోవడం. ఆ మాత్రం ఒళ్ళు అలవకపోతే తిన్నది అరుగుద్దా? రాత్రి నిద్ర పట్టుద్దా? అసలు మా అమ్మ పనివాళ్లనందర్నీ కూడా మానిపిద్దాం అనుకుంటోంది. మానిపించినా పర్వాలేదు, మీరనుకున్నట్లుగా ఈ పనులేవి నాకు కొత్త కాదు. అయితే ఈ విషయాలేవి ఆయనకు తెలియకూడదనే నా తాపత్రయం. నేను ఈ ఇంటి కోసం ఎంత పనైనా చేస్తాను. భర్తకు, అత్తకు, ఆడపడుచుకు చేయడంలోనే నాకు బోలెడు తృప్తి, సంతోషం. ఇలా ఉండగా ఒకసారి సులోచనకు విపరీతమైన జ్వరం వచ్చింది. చలికి వణుకుతూ ఆ నీరసంతోనే ఇంటి పనంతా చేసి ఏమీ తినకుండా పడుకుంది సులోచన. భానుమతి నిద్రపోతున్న సులోచనను కదుపుతూ, పగలు ఇలా ముసుగు తన్ని పడుకునే కోడలు ఏ ఇంట్లోనూ ఉండదు. మాకే కర్మ కొద్దీ దొరికింది. నేను అమ్మాయి చీకటితోటే బయలుదేరి కోమలాపురం కొండమీద ఉండే నరసింహస్వామి గుడికి వెళ్ళి వస్తాం. మేమొచ్చేసరికి సాయంత్రం అవుతుంది. ఆ కొండమీద తినడానికి ఏమీ దొరకవు. నువ్వు తెల్లవారుజామునే లేచి మాకోసం చక్కెర పొంగలి చేసివ్వు. అలా పిచ్చి చూపులు చూస్తున్నావు. నేను చెప్పింది అర్థమవుతోందా లేదా? అర్థమవుతున్నట్లుగా తల ఊపింది సులోచన. ఆ పక్కనే ఉన్న శ్రీవల్లి కల్పించుకుని, చక్కెర పొంగలిలో చిక్కటి పాలుపోయి, జీడిపప్పు ద్రాక్షపళ్ళు దండిగా వేయి, తెలిసిందా? కళ్ళు మూతలు పడిపోతుండగా తెలిసినట్లుగా తల ఊపి తక్షణమే నిద్రలోకి జారుకుంది సులోచన. మర్నాడు తెల్లవారుజాము 4 గంటలకే మెలకువ వచ్చిన సులోచన చక్కెర పొంగలి చెయ్యాలన్న విషయం గుర్తుకు వచ్చి ఓపిక లేకపోయినా బలవంతంగా లేచి మంచం దిగింది. ఆమె 2 అడుగులు వేయగానే కళ్ళు తిరిగి పక్కనే ఉన్న బల్లమీద పడిపోయింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచిన శ్రీనాథుడు ఆమెను పైకి లేపి మంచంమీద కూర్చోబెట్టి,
అరే, నీ ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం బాగా ఉన్నట్టుంది. అందుకే రాత్రి నేను వచ్చినా నీకు తెలియలేదు. ఇలా ఉన్నప్పుడు ఇంత తొందరగా లేచావేం? పొద్దెక్కేదాకా పడుకో.
లేదు, అత్తయ్య వాళ్ళు కోమలాపురం నరసింహస్వామి గుడికి వెళ్తారట. అక్కడ తినడానికి చక్కెర పొంగలి చేసి ఇవ్వమన్నారు. అది చేసి వాళ్ళకిచ్చి అప్పుడు మళ్ళీ పడుకుంటాన్లేండి.
నీకు బాగా జ్వరంగా ఉంది, ఓపిక కూడా లేదు. ఆ చక్కెర పొంగలేదో నేను చేసి ఇస్తాను, నువ్వు పడుకో.
అతను ఒక అరగంటలో వేడివేడి చక్కెర పొంగలి గిన్నె తెచ్చి మంచం పక్కన ఉన్న బల్లం మీద పెట్టి,
ఇదిగో మీ అత్త అడిగిన చక్కెర పొంగలి, తీసుకెళ్ళి ఆవిడికి ఇచ్చేసిరా. నేను చేసినట్టు మాత్రం చెప్పకోసుమా.
సులోచన చక్కెర పొంగలి గిన్నె తీసుకుని వెళ్లి అత్తవారి చేతిలో పెట్టి, అత్తయ్య, ఇదిగో మీరడిగిన చక్కెర పొంగలి. జాగ్రత్తగా వెళ్ళిరండి. ఎండవేళ కొబ్బరి బొండాలు తాగండి, లేకపోతే వడదెబ్బ కొట్టగలదు. ఎప్పుడేం తినాలో ఏం తినాలో మాకు తెలుసు. నీ బోడి సలహాలు ఏమీ అవసరం లేదు. వెలుగు రాగానే బాడిగబండి మాట్లాడుకుని భానుమతి, శ్రీవల్లి వెళ్ళిపోయారు. చక్కెర పొంగలితో పాటు వంట కూడా చేసిన శ్రీనాథుడు భోజనం చేసి,
నేను సాయంత్రం త్వరగా వచ్చి నిన్ను వైద్యుడి దగ్గరికి తీసుకువెళతాను. ఏదైనా తిని అప్పుడు పడుకో, తెలిసిందా? నేను వెళ్ళగానే వీధి తలుపు వేసుకో.
సులోచనకు లేస్తే కళ్ళు తిరుగుతున్నాయి. ఏం తినాలని లేదు. మంచినీళ్లు తాగి మళ్లీ మంచం మీద వాలిపోయింది. తక్షణం ఆమెకు గాఢ నిద్ర పట్టేసింది. మళ్లీ ఎవరో తలుపులు దడదడా బాధేస్తూ ఉంటే మెలకువ వచ్చింది సులోచనకి. అప్పటికే సాయంత్రమైంది. తూలుతూ వెళ్లి తలుపు తీసింది సులోచన. గుమ్మంలో అత్త ఆడపడుచులు. మమ్మల్ని కడుపు మార్చి చంపాలనే కదా ఆ దిక్కుమాలిన చక్కెర పొంగలి చేసి ఇచ్చావ్. కొండమీద ఏమీ దొరకకపోవడంతో ఆకలితో నకనకలాడిపోయాం. కళ్ళు తిరిగి పడిపోతామనిపించింది. మధ్యాహ్నం ఆకలితో సగం చచ్చి ఉన్న మేము చిక్కటి ఆవు పాలు, సన్నబియ్యం, గుప్పెడు జీడిపప్పు, ద్రాక్షపళ్ళు, యాలకుల సువాసనతో నోరూరిస్తున్న చక్కెర పొంగలి నోటబెట్టి తుప్పున ఉమ్మేశాం. అందులో నువ్వు పంచదార వేయనే లేదు. మేము ఆకలితో చావాలని నువ్వు అలా చేశావు, అవునా? సులోచనను వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్లడానికి త్వరగా వచ్చిన శ్రీనాథుడు గుమ్మంలో నిలబడి వాళ్ల మాటలన్నీ విన్నాడు. అతడు లోపలికి వస్తూ
ఏమిటమ్మా, తను చేసిన తప్పేమిటి?
అనుకోకుండా వచ్చిన కొడుకును చూసి ఉలిక్కిపడి, ఏం చెప్పమంటావురా, ఎప్పుడూ వెళ్ళని వాళ్ళం కోమలాపురం గుడికి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు సులోచన బాగానే ఉంది. కాస్త చక్కెర పొంగలి చేసి ఇవ్వు తల్లి అంటే చక్కెర పొంగలిలో పంచదార వేయకుండా చేసిచ్చింది. చక్కెర లేని చక్కెర పొంగలి ఎవరైనా తినగలరా? నువ్వే చెప్పు. అది నోట పెట్టలేక ఆకలితో మేము కళ్ళు తిరిగి కింద పడబోయాం. మామీద ఇలా పగ సాధిస్తోంది. ఈ ఇంట్లో మనం ఏం తక్కువ చేశాం చెప్పు? ఇంత ఖరీదైన చీరలు, నగలు అది ఏనాడైనా కళ్ళ చూసి ఉంటుందా? ఇన్ని రాజభోగాలు అనుభవించిందా? మమ్మల్ని అసలే లెక్క చేయదు. మనిషన్నాక కొద్దిపాటి కృతజ్ఞత ఉండాలి కదా, ఏమంటావు?
ఎవరు ఎటువంటి వారో, నేను లేనప్పుడు ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది నాకు తెలుసు. పొరుగింట్లో ఉండే రాజేశం నా స్నేహితుడు అని మీరు మర్చిపోయినట్లున్నారు. ఆవు పాలు, జీడిపప్పు, ద్రాక్ష పళ్ళు అంటూ పెద్ద పాఠం చదివావు కదా. అవన్నీ చేసి చక్కెర పొంగలి చక్కెర లేకుండా తయారు చేసింది నేనే. అన్నీ ఉండి చక్కెర లేకపోతే చక్కెర పొంగలి ఎలా తినలేమో, అన్ని సౌకర్యాలు ఉన్నా ప్రేమలేని జీవితం ఎవరికీ రుచించదు.
<laughs> నేను చెప్పదలుచుకున్నది చిటికలో గ్రహించావు. కోడలు ఒళ్ళు ఎరుగని జ్వరంతో పడి ఉన్నప్పుడు అత్త ఆడపడుచులు దూరాన ఉన్న గుడికి బయలుదేరడమే కాకుండా చీకటితో లేచి చక్కెర పొంగలి చేసి ఇవ్వు అనడం ప్రేమ అనిపించుకుంటుందా?
అంటే నీ ఉద్దేశమేంటి? మాకు సులోచన మీద ప్రేమ లేదంటావా? తనని మేము సరిగ్గా చూడ్డం లేదంటావా?
నాన్న చనిపోయాక ఇంట్లో సులోచన పరిస్థితి ఒక పని మనిషి కన్నా హీనంగా తయారైందని రాజేశం నాకు చెప్పాడు. సులోచన మాత్రం ఏనాడు మీ గురించి చెడుగా చెప్పలేదు. మీకు కాస్త మంచి చెడుల తారతమ్యం అర్థం కావాలని నేను కావాలనే చక్కెర లేకుండా చక్కెర పొంగలి తయారు చేశాను. మీకు ఎందుకో సులోచన నచ్చడం లేదు. అందుకే నేను నా భార్యను తీసుకుని వేరే ఇంట్లోకి వెళ్ళిపోతాను. మీరిద్దరూ ఇంట్లో సులోచన బాధ లేకుండా హాయిగా ఉండండి.
శ్రీనాథుడి మాటతో భానుమతి, శ్రీవల్లి నెత్తిన పిడుగులు పడ్డాయి. వాళ్ళిద్దరే ఆ ఇంట్లో ఉండాలి అనే ఊహే వాళ్లలో వణుకు పుట్టించింది. అక్కడే ఉన్న సులోచన ఇక ఆగలేక, అవే మాటలండి, మీ మాటలకు మామయ్య గారు ఉండి ఉంటే ఎంత బాధపడి ఉంటారు. నేను బతికుండగా వేరే కాపురం అనే మాట మళ్లీ మీ నోటి వెంట వస్తే ఊరుకునేది లేదు. మనింటి పనం మనం చేసుకోవడంలో చిన్నతనమెందుకు? ఇందులో బాధపడవలసింది ఏముంది? అయినా ఇంట్లో విషయాలు ఆడవాళ్లమేం చూసుకుంటాం. మీ వ్యాపార గొడవలేవో మీరు చూసుకోండి. ఇక మీదట నా విషయంలో మీరు అత్తయ్యను ఒక్క మాటన్నా నేను ఊరుకోను. సులోచన మాటలతో ఆమె మనసు ఎంత మంచిదో అర్థమైంది భానుమతికి. సులోచన డబ్బు తీసుకుని రాకపోతేనే ఆ ఇంట్లోకి నిలువెత్తు ప్రేమను, తమ పట్ల అంతులేని అభిమానాన్ని తీసుకువచ్చింది. ఇన్నాళ్లు సులోచన మంచితనం తనే సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. పూర్తిగా మారిపోయిన భానుమతి, ఇన్నాళ్లు మా కళ్ళు మూసుకుపోయాయిరా. సులోచన మంచితనం తెలుసుకోలేకపోయాం. నువ్వు చేసిన చక్కెర పొంగలి పుణ్యానా ఈ ఇంట్లో ఇక అందరి మధ్య ప్రేమ తప్ప ద్వేషం, చిన్నచూపు ఇటువంటివి ఏమీ ఉండవు. ఇక మీదట నాకు శ్రీవల్లి ఎంతో సులోచన కూడా అంతే. ముందు ముందు నువ్వే చూస్తావుగా అన్నట్లుగానే ఆ తర్వాత భానుమతి ఏనాడూ సులోచనను పల్లెత్తు మాట అనలేదు. ఇంటి పనంతా ఆడవాళ్ల ముగ్గురు ఆడుతూ పాడుతూ ఆనందంగా చేసుకునేవారు. సులోచనకు కొత్తగా ఆ ఇంట్లో అమ్మ దొరికింది.